కోవాలి అని చెప్పేసి తనకిచ్చినటువంటి పోలీస్ ఫోర్స్ ని ఉపయోగించి ఇంకా తన దగ్గర తనకిచ్చినటువంటి టెక్నికల్ టీమ్ ని ఉపయోగించి మొత్తానికి వాళ్ళ ఫోన్స్ ఎక్కడ ట్రేస్ అవుట్ అవుతున్నాయి అని చెప్పేసి చూస్తే వాళ్ళ ఫోన్స్ స్విచ్ ఆఫ్ లో ఉంటాయి. లాస్ట్లో ఎక్కడ ట్రేస్ అవుట్ అయింది అని చెప్పి చూసేసరికి అది ఊరి బయట ఉన్న గెస్ట్ హౌస్ దగ్గర ట్రేస్ అవుట్ అవుతుంది. అక్కడికి వెళ్ళి ఇక అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీని పట్టుకుంటుంది అప్పు. నిజం చెప్పావు సరే, లేకపోతే నిన్ను తీసుకెళ్లి సెల్లో వేస్తాను అని చెప్పని అంటుంది. ఆ హత్య కేసు నీ మీద వేస్తాను అని చెప్పని అనేసరికి, మేడం నాకేం తెలియదు మేడం, ఆ అనామిక గారు ఇంకా సామంత్ గారు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు, ఎందుకంటే ఇది సామంత్ గారి గెస్ట్ హౌస్ అని చెప్పని అంటే, సరే అయితే ఇంతకీ ఆ అనామిక ఇప్పుడు ఎక్కడుంది అంటే, నాకు తెలిసి వాళ్ళు ఫారెన్ వెళ్ళే ఆలోచనలో ఉన్నారు మేడం, ఇప్పుడు ఎక్కడున్నారనేది నాకు తెలీదు అని చెప్పి చెప్తాడు సెక్యూరిటీ. ఓకే సరే అయితే అని చెప్పేసి ఇక వెంటనే అప్పు అయితే అనామిక ఇంకా సామంతులకు సంబంధించిన పాస్పోర్ట్ డేటా మొత్తం తీస్తుంది. ఆ డేటా తీసి వాళ్ళు ఈ మధ్య కాలంలో ఎక్కడికైనా వెళ్ళడానికి వీసాలకు అప్లై చేశారేమోనని చూస్తే నిజంగానే వాళ్ళు దుబాయ్కి వెళ్ళిపోవాలని చెప్పి వీసాలకు అప్లై చేసినట్టుగా ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. వీళ్ళు కానీ వెళ్లారు అంటే ఇంకా అంతే సంగతులు. జస్ట్ ఇంకా టూ డేస్ లో వీళ్ళ ప్రయాణం ఉంది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారో ఏంటో కనుక్కోవాలంటే వీళ్ళని బ్లాక్ చేయాలి. ఎలా బ్లాక్ చేయాలి అని చెప్పేసి పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తుంది. వెళ్ళి వాళ్ళ నంబర్స్ కి కాల్ చేయించి మీ వీసా ప్రాసెస్ అనేది లేట్ అవుతోంది, పాస్పోర్ట్ లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పిస్తుంది. దాంతో వాళ్ళు పాస్పోర్ట్ ఆఫీస్కి రావాల్సిన పరిస్థితి రావడంతో ఇక అనామిక ఇంకా సామంత్ అక్కడికి రావడంతో చాలా తెలివిగా అప్పు అయితే ఇక పోలీసులతోటి వెళ్ళి అనామికని సామంత్ని పట్టుకుంటుంది. షాక్ అయిపోతుంది అనామిక. సామంత్ అయితే చచ్చాం, నేను నీకు ఎంత చెప్పినా సరే నువ్వు అప్పుని కెలుక్కున్నావుగా అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు, మనము విజయం సాధిస్తేనేమో అది నీ ఖాతాలో, ఏదైనా ఇలాంటి ఇబ్బంది వస్తే అది నా ఖాతాలోనా అంటుంది. అసలు అప్పు జోలికి వెళ్ళకు అని చెప్పా, ఎందుకు వెళ్ళినట్టు అంటే అది ట్రైనింగ్ పీరియడ్ లో ఉంది, ఇక్కడికి ఇలా వస్తుందని నేను మాత్రం కలగన్నానా ఏంటి అని చెప్పని అనగానే ఇక వెంటనే ఇక ఆ రకంగా మొత్తానికైతే అనామిక వాళ్ళని లాక్ చేసేస్తుంది అప్పు. అలా అప్పు లాక్ చేయడంతో అనామిక వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే పోలీసులు వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడతారు. అలా కూర్చోబెట్టిన తర్వాత ఇప్పుడు చెప్పండి, ఏంటి మీ ఆట, ఏంటి మీ పాట, అసలు ఏమనుకుంటున్నారు మీరు, ఎవరిని ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారంటే మాకేం అవసరం అంటుంది. మొత్తం కథంతా నువ్వే నడిపించావని అన్ని సాక్ష్యాధారాలు దొరికేసినాయి అనామిక, సో ఇంక నువ్వు ఏం చెప్పినా సరే ఇక్కడ చెల్లదు అంటూ ఉంటుంది అప్పు. ఏం సాక్ష్యాలు దొరికినాయి కావాలని చెప్పి నువ్వు అంతా చేస్తూ సాక్ష్యాలు దొరికినాయి అంటున్నావేంటి అని చెప్పని అంటుంది అనామిక. ఏం సాక్ష్యాలు దొరికినాయా? నందగోపాల్ని చంపడానికి ఎవరిని పంపించావో ఆ సాక్ష్యం దొరికింది, వాణ్ణి పట్టుకున్నాం, వాడు అప్రూవర్గా మారి మొత్తం విషయం చెప్పేశాడు. నందగోపాల్ని చంపడానికి నువ్వు ప్రయత్నించినటువంటి ప్రయత్నం ఏంటో కూడా ఇక వెంటనే అనామిక ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. అతన్ని తీసుకొచ్చి ఎదురుగా నుంచోపెట్టి చెప్పరా ఇప్పుడు చెప్పు అంటుంది అప్పు. దాంతో ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వెంటనే అతను మాత్రం మొత్తం నిజం బయట పెట్టేస్తాడు. అనామికే కావాలని తన్ని పంపించింది అని అనామిక చెప్పటం వల్లే ఇదంతా చేశాను అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా ఇక అనామిక షాక్ అయిపోతుంది. ఏం జరిగిందో చెప్పు అంటే నందగోపాల్ని చంపమని చెప్పి వీళ్ళు మాకు సుపారీ ఇచ్చారు, మేమందరం కలిసి అతన్ని చంపడానికి వెళ్ళాం. ఈలోపే పోలీసుల్ని చూసి అందరూ పారిపోతే ఇక ప్లాన్ బి అమలు చేసి నేను దూరం నుంచి వచ్చి అతన్ని షూట్ చేసి వెళ్లిపోయాను. అదే జరిగింది. ఇదంతా కూడా అనామిక చెప్పటం వల్లే చేశాం. అనామిక మాతో మాట్లాడిన కాల్ డేటా నా దగ్గర ఉంది, కాల్ రికార్డింగ్ కూడా ఉంది అని చెప్పేసి ఇక కాల్ రికార్డింగ్ వినిపిస్తాడు అతను. అదంతా విన్నటువంటి అనామిక ఇంకా సామంత్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఎంత తెలివిగా మీరు మమ్మల్ని ట్రాప్ చేశారా అంటే, లేకపోతే మేము ఇరుక్కోవాలా, మా జీవితాలు బలి చేసుకోవాలా ఏంటి అని చెప్పని అంటాడు. ఇక వెంటనే అప్పు అయితే అది సంగతి అర్థమైంది కదా, మీరు ఇప్పటి వరకు ఆడిన నాటకాలకి, మీరు ఇప్పటి వరకు చేసినటువంటి పనులకి అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పడే రోజు వచ్చింది అని చెప్పి నా భర్త కళ్యాణ్ ఆ రోజే చెప్పాడు. అప్పు ఎస్ఐ అయి తీరుతుంది, మీకు ఎలా చేయాలో అలా చేస్తుంది, ఏ తప్పు చేయకుండా ఉండు అని కూడా చెప్పాడు. ఈ లోపే నీ తప్పులు బయటపడిపోయినాయి. చూడు అనామిక, నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి పోలీస్ స్టేషన్లో సెల్లో పడేస్తుంది అప్పు. ఇక అలా పడేసిన తర్వాత అనామిక సామంత్ వంక చూస్తుంటే సామంత్ అంటాడు, నేను నీకు ఎంత చెప్పినా నువ్వు కావాలని చెప్పి ఇదంతా చేశావు అని అంటే అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అని చెప్పి సామంత్తో గొడవాడుతుంది. నువ్వు నాతో ఉంటానని వచ్చావు, స్వరాజ్ గ్రూప్ ని నేను సొంతం చేసుకోవడానికి నేను నీతో చేయగలిపాను, నువ్వు చివరాఖరికి వెళ్ళి దుగ్గిరాల వారి ఇంటిని కదిపావు. స్వరాజ్ గ్రూప్ సొంతం కాకపోగా ఇప్పుడు జైలుకు వచ్చే పరిస్థితి వచ్చింది. అసలు నందగోపాల్ని ఎందుకు చంపాలనుకున్నావు అని సామంత్ అనేసరికి వాడి దగ్గరున్న వంద కోట్లు నా దగ్గర ఉన్నాయి కాబట్టి, ఒకవేళ వాడు చస్తే ఆ వంద కోట్లు నా సొంతం అవుతాయి కాబట్టి అని చెప్పి అంటుంది. ఏంటి వంద కోట్ల రూపాయలు నీ దగ్గర ఉన్నాయా, కనీసం నాకు చెప్పని కూడా చెప్పలేదు అని చెప్పని అంటాడు ఇక సామంత్. ఎందుకు చెప్పాలి అంటుంది. అంటే నువ్వు నన్ను ఉపయోగించుకుని నన్నే నువ్వు చివరాఖరికి పూల్ని చేద్దాం అనుకున్నావా అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, షాక్ అయిపోతుంది అనామిక. అలా కాదు సామంత్, నేను చెప్పేది విను అని ఏదో చెప్తూ ఉంటే ఇక వెంటనే నువ్వు చెప్పే మాటలు వినాల్సిన అవసరం నాకు లేదు, వినను కూడా వినను అని చెప్పేసేసి అంటాడు. దాంతో ఇక అనామిక సామంత్ ఇద్దరు గొడవడుకోవడం చూసి అప్పు అయితే ఎవరో ఒకరు అప్రూవర్గా మారిపోతే ఈ కేసు నేను ఇక్కడే క్లోజ్ చేస్తాను, మొత్తం మీద ఎవరు వెళ్లాలో జైలుకి వాడు డిసైడ్ అయిపోవచ్చు అని చెప్పని అంటూ ఉంటే నేనైతే అప్రూవర్గా మారుతాను అని చెప్పేసి సామంత్ అని అనామిక చేసిన కుట్రల గురించి, మోసాల గురించి, ఏ ఏ ప్లాన్స్ చేసిందో అన్ని చెప్పేసరికి ఒక ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. అందరూ కలిసి నన్ను కార్నర్ చేసి నన్ను ఇరికించేస్తారా అని చెప్పని అంటూ ఉంటే తప్పులు చేసేది నువ్వైనప్పుడు నిన్ను కాక ఇంకెవరు నిరికిస్తారే అని చెప్పని అప్పు అంటుంది. ఇక ఎస్ఐకి కేసు క్లోజ్ చేసేయండి, ఈవిని కోర్టుకు పెట్టేయండి అని చెప్పేసేసి అప్పు బయలుదేరి ట్రైనింగ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అలా వెళ్లడంతో ఇక అక్కడ అందరూ కూడా అప్పుని చూసి వావ్, నిజంగా ఫస్ట్ కేసుని ఎంత బాగా సాల్వ్ చేసావు, అండ్ నువ్వు తీసుకున్నటువంటి ఈ కేసుని ఇంత కరెక్ట్ గా సాల్వ్ చేసినందుకు నీకు తొందరగా, అంటే నువ్వు జాయినింగ్ అవుతూనే ప్రమోషన్ తో జాయిన్ అవుతావని చెప్పి చెప్పారు మన సుపీరియర్స్ అనగానే ఒక్కసారిగా అప్పు చాలా ఆనందపడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి.